హలో ఫ్రెండ్స్, జీవితం అంటే ఎప్పుడూ సులభమైన ప్రయాణం కాదు కదా. మనందరికీ కష్టాలు, సమస్యలు, అడ్డంకులు ఎదురవుతాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, వాటిని ఎలా ఎదుర్కోవాలో మన చేతులలోనే ఉంది. కాబట్టి ఈరోజు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలో నేర్చుకుందాం. ముందుగా ధైర్యంగా ఉండండి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. మీ మీద మీకు నమ్మకం ఉంచుకోండి. నేను దీన్ని చేయగలను అని చెప్పుకోండి. ధైర్యం సగం విజయం అని గుర్తుంచుకోండి. తర్వాత సమస్య ఏమిటో అర్థం చేసుకోండి. అసలు సమస్య ఏమిటో స్పష్టంగా తెలుసుకోండి. మూల కారణాలను గుర్తించండి. పరిస్థితిని విశ్లేషించి పరిష్కారాల కోసం అన్వేషించండి. ఇప్పుడు ప్రణాళిక వేసుకోండి. సమస్యను పరిష్కరించడానికి ఒక వ్యూహాన్ని రూపొందించుకోండి. దానిని చిన్న చిన్న సాధించగలిగే లక్ష్యాలుగా విభజించండి. ప్రతి లక్ష్యాన్ని సాధించడానికి కృషి చేయండి. ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. కష్టాలు ఎదురైనప్పటికీ సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని నమ్మండి. ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచండి. సహాయం అడగడానికి వెనుకాడకండి. నమ్మకమైన స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా నిపుణులను సంప్రదించండి. సహాయం అడగడం బలహీనత కాదు, అది తెలివైన పని. ఓపికగా ఉండండి. సమస్యలను పరిష్కరించడానికి సమయం పట్టొచ్చు, కాబట్టి ఓపికగా ఉండండి. ప్రయత్నిస్తూనే ఉండండి. నిరుత్సాహపడకండి. విజయం సాధించే వరకు పోరాడండి. మీ అనుభవాల నుండి నేర్చుకోండి. ప్రతి సవాలు మీకు విలువైంది నేర్పుతుంది. మీ తప్పుల నుండి నేర్చుకుని వాటిని పునరావృతం చేయకుండా ఉండండి. కష్టకాలాలు మిమ్మల్ని బలపరుస్తాయి. ఆరోగ్యంగా ఉండండి. మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బాగా తినండి, వ్యాయామం చేయండి, సరిగా విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్యంగా ఉండటం వల్ల సవాళ్లను ఎదుర్కోవడం సులభం అవుతుంది. మీ మీద మీకు నమ్మకం ఉంచుకోండి. మీ సామర్థ్యాలు నమ్మండి. మీరు ఏదైనా సాధించగలరనే నమ్మకం కలిగి ఉండండి. కష్టాలను అధిగమించడానికి ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం. చివరగా ముందుకు సాగండి. సవాళ్లు శాశ్వతం కాదు. జీవితం కొనసాగుతుంది. గతం గురించి ఆలోచించకండి. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ఈ చిట్కాలను పాటిస్తే మీరు జీవితంలోని సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. బలంగా ఉండండి, సానుకూలంగా ఉండండి, ముందుకు సాగుతూ ఉండండి. చూసిందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.